ఏ సమయంలో ఎండ వల్ల మనకు విటమిన్ డి సమృద్ధిగా లభిస్తుంది అనేది మనము ఈ వీడియోలో చూద్దాము. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, అంటే మెయిన్గా ఈ సమయంలో సూర్యరశ్మిలోని యువిబి కిరణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి విటమిన్ డికి ఉత్పత్తికి అవసరం. వేసవి కాలం అంటే శీతాకాలంతో పోలిస్తే వేసవిలో యువిబి కిరణాలు ఎక్కువగా ఉంటాయి. చర్మం ఎక్కువగా బహిర్గతమయ్యేలా చూసుకోవాలి. ముఖం, చేతులు మరియు కాళ్ళు వంటి చర్మం ఎక్కువ భాగం బయటకు కనిపించేలా చూసుకోండి. చర్మం రంగు: ముదురు చర్మం ఉన్న వ్యక్తులు వెలుతురు చర్మం ఉన్న వ్యక్తులు మాదిరిగానే విటమిన్ డిని శోషించడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. వయస్సు పెరిగే కొద్దీ చర్మం విటమిన్ డిని తక్కువగా ఉత్పత్తి చేస్తుంది. ఆరోగ్య పరిస్థితులు: కొన్ని ఆరోగ్య పరిస్థితులు విటమిన్ డి శోషణను ప్రభావితం చేస్తాయి. ఎంతసేపు ఎండలో ఉండాలి అనే దాని గురించి చూద్దాము. చర్మం రంగు, వాతావరణం మరియు సూర్యరశ్మి యొక్క తీవ్రతను బట్టి ఎంతసేపు ఎండలో ఉండాలో నిర్ణయించుకోవాలి. సాధారణంగా రోజుకి 15 నుంచి 20 నిమిషాలు ఎండలో ఉండడం అనేది సరిపోతుంది. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all.